చూడండి, మా చెట్లకి బెండకాయలు చాలా వస్తున్నాయి అన్నాను కదా. సో ఒక మూడు రోజులువి నేను కొన్ని కలిపి ఇట్లా బెండకాయ వడియాలు చేస్తున్నానండి. చూడండి, రెండున్నర కేజీల బెండకాయల్ని కలిపి వడియాలు, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి వడియాలు చేస్తున్నాను. చూడండి, ఇన్నోటు బెండకాయలు, బెండకాయలు చూడడానికి రెండున్నర కేజీలు, కానీ అంతా చేసేటప్పటికి ఇన్ని అయ్యాయండి. చూడండి, ట్రేలల్లో పెట్టాను. మళ్ళీ అవి అన్నీ ఎండిపోయాక ఒక ట్రేలోకే వచ్చేసాయండి. చూడ్డానికేమో ఇన్ని బెండకాయలు, పైన లేయర్ డ్రై అయ్యాక వాటిని ఫ్లిప్ చేసేటప్పటికి రెండు ట్రేలు ఖాళీ అయ్యాయి. అన్నీ దగ్గర దగ్గరకు పెట్టాము. మళ్ళీ ఆ ఐదు ట్రేలల్లోవి డ్రై అయ్యాక ఒక దోసెడు వడియాలు కూడా రాలేదండి. అన్నీ కలిపి ఒక రెండు చేతులు దోసెట్లో వచ్చేసాయి, ఒక ట్రేలోకి వచ్చేసాయి. <laughs> బెండకాయలేమో ఇన్నోటు, వడియాలు మాత్రం దోసెడు.